నియోజకవర్గంలో రాత్రి కురిసిన వర్షానికి నల్లవాగు ప్రాజెక్టు బాగా పొంగి పొర్లుతా ఉంది. అదేవిధంగా 100 నుండి 200 ఎకరాలు సాగు పంట నష్టం జరిగింది. వెంటనే మన జిల్లా కలెక్టర్ గారు స్పందించి రైతులకు నష్టపరిహారం చెల్లించాలని, వారికి తక్షణమే ఆర్థిక సాయం అందించాలని కోరుతా ఉన్నాను.
कल जो बारिश बहुत हुआ था, इसलिए पूरी जो खरीफ पंटा जो बारिश में पूरा बहुत नष्ट हुआ है। इसलिए सरकार ने तुरंत किसानों के लिए जल्दी उसके मदद के लिए जल्दी आना पड़ेगा सरकार को। क्यों बोले तो जो फसल डाले थे उसमें पूरा पानी के लिए पूरा खराब हो गया पानी पूरा। प्रोजेक्ट है नहीं, इसके जो 100 से लेकर 200 एकड़ जमीन पूरा पानी में चले गया। అందుకనే ఈ 200 ఎకరాలు కనీసము ఈ పంట నష్టం మొత్తానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఎందుకంటే పెట్టుబడి పెట్టినటువంటి రైతు ఈరోజు ఏం చేయాలో అర్థం కాక టోటల్గా తను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు రైతు. కాబట్టి ప్రభుత్వము తక్షణమే తమ సహాయాన్ని తీసుకొని కలెక్టర్ గారికి మేము కూడా వినతి చేస్తున్నాము. ఈ నిన్న కురిసినటువంటి వర్షానికి, బీభత్సు తుఫాన్కి పంట పూర్తిగా నష్టము జరిగింది. కాబట్టి రైతులకు తమకు ఏ విధంగా సాయం చేయాలో ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ రైతులకు సాయం చేయాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాహెగురు జీ కా ఖాల్సా, వాహెగురు జీ కీ ఫతేహ్.